Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మీ సుధాని. ఓకే, నేను మళ్ళీ మీ అందరి ముందుకి ఒక చిన్న టిప్తో వచ్చానండి. ఏంటి ఆ టిప్ అనేది మీకు చెప్పబోతున్నాను, ఓకేనా? ఇప్పుడు మనకి ఏంటంటే కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకి నడుం సైజు ప్రకారము ఇంత తీసుకోవాలి, నెక్ అండ్ షోల్డర్ కలిపి ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి చిన్న సైజ్కి అయితే, పెద్ద సైజ్కి అయితే ఫైవ్ అండ్ హాఫ్ తీసుకోవాలి, నెక్ షోల్డర్ ఇంత పెట్టుకోవాలని మనం చెప్తూ ఉంటాం. అలా చెప్తూ ఉండడం వల్ల కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, టెన్షన్ పడుతూ ఉంటారు, నేను అంటే కరెక్ట్గానే చేశానా లేదంటే ఏంటి అనేసి. సరే, మీకు అలాంటి భయం ఏమీ లేకుండా మీ దగ్గర ఉన్న కొల బ్లౌజ్ ప్రకారమే, ఓకే, ఇప్పుడు కొల బ్లౌజ్ తీసుకోండి. ఈ కొల బ్లౌజ్కి నడుం దగ్గర మనం జాయింట్ చేసుకుంటాం కదా ఫ్రంట్ బ్యాక్ అనేది, ఈ రెండింటిని ఓకే, ఈ ఈ నడుం దగ్గర సైడ్ జాయింట్స్ రెండింటిని ఇలా కలపండి. ఓకే, ఇలా కలిపి కలిపినప్పుడు ఇలా వస్తుంది కదా. ఇప్పుడు ఏదైతే సెంటర్ భాగం వచ్చిందో అక్కడ చిన్న డాట్ అనేది పెట్టండి. ఓకే, చిన్న డాట్ అనేది పెట్టండి. అలాగే పైన నెక్ వరకు, ఓకే, పై నెక్కి వెళ్ళేంత వరకు ఒక చిన్న డాట్ అనేది ఇలా మార్కింగ్ అనేది చేసుకోండి, నేను వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇక్కడ జాయింట్ అనేది హ్యాండ్ జాయింట్ అనేది చేస్తాం కదా, హ్యాండ్ జాయింట్ కుట్టు దగ్గర ఇట్లాగా, ఓకే, ఇట్లాగా, ఓకే, ఇలా పట్టుకోండి. ఓకే, నేను ఏదైతే విధంగా నేను చూపిస్తున్నాను వీడియోలో అలా పట్టుకోండి. పట్టుకున్న తర్వాత అలాగే నెక్ నడుం దగ్గర ఇప్పుడు ఏదైతే హ్యాండ్ జాయింట్ దగ్గర మనము కుట్టి దగ్గర ఇలా పట్టుకున్నాం కదా, అలాగనే అలా డౌన్కి వస్తే నడుం దగ్గర దాని స్ట్రైట్గా చూడండి నేను ఎట్లా పట్టుకుంటున్నాను, దాని స్ట్రైట్గా మనకు తెలిసిపోద్దండి, ఓకేనా. దాని స్ట్రైట్గా ఇలా పట్టుకొని ఓకే, ఇక్కడ ఒక మార్కింగ్ అనేది డ్రా చేసుకోండి. ఓకే, మనకి తెలిసిపోతుందండి మనం స్ట్రైట్గా పట్టుకుంటున్నామా రాంగ్ రాంగ్ పెట్టుకుంటున్నామా రైట్ పట్టుకుంటున్నామా మనకు ఆటోమేటిక్గా తెలిసిపోద్ది. ఎట్లాగంటే క్రాస్ పెట్టుకుంటే క్రాస్ వెళ్ళిపోతూ ఉంటుంది, ఓకేనా. స్ట్రైట్ పెట్టుకుంటే క్లాత్ అనేది సాగదు, క్రాస్ పెట్టుకుంటే క్లాత్ అనేది సాగిపోద్ది. చూసారా, నా క్లాత్ సాగలేదు కాబట్టి నేను చాలా కరెక్ట్గా పట్టుకున్నాను అని అర్థం. ఇప్పుడు ఓకే, ఇప్పుడు టేప్ తీసుకోండి. టేప్ తీసుకొని ఈ రెండు జాయింట్ల మధ్యన గ్యాప్ అనేది కొలండి. కొల కొలిస్తే చూసారా నాకు సిక్స్ పాయింట్ టూ అనేది వచ్చింది. ఓకే, సిక్స్ పాయింట్ టూ అనేది మనకి వచ్చిందనమాట. అంటే నెక్ అనేది ఇది పైకి ఉంది, సిక్స్ పాయింట్ టూ అనేది ఇవిడిది నెక్ విడ్త్ అండ్ షోల్డర్ మొత్తం కలిపితే six point two. Okay two కదా, ఫుల్ వచ్చేసరికి ఓకే సిక్స్ పాయింట్ టూ, ఇక్కడ సిక్స్ పాయింట్ టూ అనేది పెట్టుకున్నాను. ఓకే, అండ్ ఇక్కడ నెక్ విడ్త్ కోసం అనేది నేను త్రీ ఇంచెస్ తీసుకున్నా, రిమైనింగ్ త్రీ పాయింట్ టూ ఏదైతే ఉందో అది షోల్డర్ కోసం అనేది తీసుకున్నాను. ఓకేనా. ఈ టిప్ మీకు నిజంగా నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలానే సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తూ ఉంటున్నారు. అలా చూడడం వల్ల నేను ఏదైతే అప్డేట్ పెడుతున్నానో అది మళ్ళీ మీకు రాదండి. సో సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను పెట్టే అప్డేట్ ప్రతి ఒక్కటి మీకు వస్తుంది. సో సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి please. Thank you, bye bye.